అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రధానంగా మంత్రాలయం నియోజకవర్గంలోన ఒక కీలక చర్చ జరుగుతుంది. అలాగే ఇంటెలిజెంట్ బ్యూరో సంస్థ కూడా ఒక సర్వే రిపోర్ట్ అనేది ఇచ్చింది. మంత్రాలయం నియోజకవర్గంలో టీడీపీ పార్టీ అనేది ఓడిపోవడం జరుగుతుంది. ఓడిపోవడంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఇక్కడ మళ్ళీ నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలుస్తారని స్పష్టంగా ఇంటెలిజెన్స్ బ్యూరో రిపోర్ట్స్ అయితే ఉన్నాయి. దానికి ప్రధాన కారణం ఏంటంటే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ నియోజకవర్గం గెలవకపోయినా సరే తిక్కారెడ్డి ఇక్కడ ప్రజలకు అండదండగా, అలాగే ఆ పార్టీ నాయకులకు అండదండగా, ఆ పార్టీలోన ఆ టీడీపీ పార్టీ క్యాడర్లోన మంచి జోష్ నింపిన వ్యక్తిగా, టీడీపీ పార్టీని అంటిపెట్టుకొని ఉండే వ్యక్తుడుగా, కార్యకర్తలకి ఏమైనా సమస్యలు వచ్చినా సరే, ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటిని సొల్యూషన్ చేసే ఒక గుడ్ నాయకుడుగా ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్నారు. అలాగే అదే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోన టీడీపీ పార్టీ నుంచి టికెట్ వస్తాదని పాలకుర్తి తిక్కారెడ్డి భావించినా సరే అప్పుడు టికెట్ రాలేదు. ఆ టికెట్ అనేది రాఘవేందర్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ వాళ్ళు ప్లాన్ వేసుకున్నారు. ప్లాన్ వేసుకున్న తర్వాత అక్కడి నుంచి ప్రచారాలు మొదలు పెట్టారు. ప్రచారాలు మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ పోలింగ్ జరిగింది. పోలింగ్ జరిగిన తర్వాత రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. సరే, ఇంటెలిజెన్స్ బ్యూరో సంస్థ ప్రకారం ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన గెలిచేది మళ్ళీ బాలనాగిరెడ్డి. ఎందుకు అంటే ఇక్కడ ఎప్పుడైతే టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి గతంలో ఉన్న పాలకుర్తి తిక్కారెడ్డికి కాకుండా ప్రస్తుతం వేరే వ్యక్తులకు టికెట్ ఇవ్వ ఇవ్వడంతో ఈ నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ ఓడిపోయిందని స్పష్టంగా చెప్తుంది. ఒక్కసారి ఆ సర్వే సంస్థ ఎందుకు ఇక్కడ టీడీపీ పార్టీ ఓడిపోయిందని ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చింది. ఆ ఎక్స్ప్లెనేషన్ మనం ఒక్కసారి గమనిద్దాం పూర్తిగా. T D P failed on N Raghavender Reddy by replacing Tikkareddy who contested from T D P last two times and was holding sympathy among voters. Due to new face, T D P cadre seems discouraged. అంటే ఎప్పుడైతే టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి పాలకుర్తి తిక్కారెడ్డి కొనసాగుతూ ఉన్నారు, రెండు వేల ఇరవై మూడు ఎన్నికలు నోటిఫికేషన్ పడిన తర్వాత అభ్యర్థి ప్రకటించే వరకు టీడీపీ పార్టీ అభ్యర్థిగానే ఆయనే ఉన్నారు, నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆయనే ఉన్నాడు. ఎప్పుడైతే రీప్లేస్ చేశారో దీని అర్థం అది, ఎప్పుడైతే తిక్కారెడ్డిని కాకుండా రాఘవేందర్ రెడ్డికి టీడీపీ పార్టీ నుంచి టికెట్ ఇచ్చారో అప్పుడే టీడీపీ పార్టీ అన్నది ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఫెయిల్ అయిందని వీళ్ళు చెప్పారు. దాని తర్వాత రెండు సార్లు కంటెస్ట్ చేసి తిక్కారెడ్డి ఓడిపోయాడు. ఎప్పుడు? రెండు వేల పద్నాలుగులోన, రెండు వేల పంతొమ్మిదిలోన ఈ నియోజకవర్గంలోన తిక్కారెడ్డి పోటీ చేసి ఓటమి చవి చూశాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోన ఒక అవకాశం ఇవ్వాలి అనే ప్రజల్లోన ఒక సింపతి అనేది తిక్కారెడ్డి వైపు ఏర్పాట ఏర్పడింది. ఆ ఏర్పడిన తరువాత ఎప్పుడైతే టీడీపీ పార్టీ అభ్యర్థిని మంత్రాలయం నియోజకవర్గంలో మార్చారో అప్పుడే టీడీపీ పార్టీ ఓటమి అనేది ఇక్కడ చవిచూసింది అని ఇంటెలిజెన్స్ బ్యూరో సర్వే అనేది స్పష్టంగా చెప్తుంది. అందులో వచ్చేసి డ్యూ టు న్యూ ఫేస్, ఇప్పుడు ప్రస్తుత అభ్యర్థి మొత్తం నియోజకవర్గంగా ఆయన ఫేస్ వాల్యూ అనేది తెలియదు కాబట్టి ఇది కూడా టీడీపీ పార్టీకి ఒక మైనస్ అయ్యింది అని వీళ్ళు చెప్తున్నారు. కొత్త వ్యక్తి, ఎందుకంటే తిక్కారెడ్డి అనే పర్సన్ మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రతి ప్రాంతంలోన వంద గ్రామాల్లోన ఫేస్ వాల్యూ ఉన్న వ్యక్తి తిక్కారెడ్డి. రాఘవేందర్ రెడ్డి అనే వ్యక్తి కొత్తగా టీడీపీ పార్టీ టికెట్ తీసుకోవడం వల్ల ప్రజల్లోన ప్రజాదరణ లేకపోవడం వలన, ప్రజలకి ఫేస్ వాల్యూ తెలియకపోవడం వల్ల, ఈయనెవరో తెలియకపోవడం వల్ల ఆ విధంగా కూడా ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ ఓటమి అవుతుందని వీళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. తర్వాత టీడీపీ పార్టీ ఇక్కడ గెలుస్తుంది తిక్కారెడ్డి అని అనుకున్నప్పుడు టీడీపీ పార్టీ ఎప్పుడైతే క్యాండిడేట్ అనేది చేంజ్ చేసిందే అప్పుడే ఈ నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ ఓటమి చవి చూసిందని వీళ్ళు స్పష్టంగా చెప్తున్నారు.